శ్రమ వచ్చిందని కృంగిపోకూడదు. శ్రమలన్నాక వస్తాయి. మనిషి జీవితంలో, ఈ మానవ జీవితంలో రకరకాల శ్రమలు వస్తాయి. దారిలో వెళ్ళిపోతుంటే, రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఎప్పుడు రోడ్డు ఎప్పుడు సాఫీగా ఉంటుందా? మధ్యలో గుంతలు వస్తాయి, గతుకులు వస్తాయి, స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, ఎదురుగా వాహనాలు వస్తుంటాయి. వాటిని తప్పించుకుంటూ, వీటిని దాటుకుంటూ, అన్నిటినీ ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు పోవడమే జీవితం. అదే మానవునికి దేవుడు అనుగ్రహించినటువంటి గొప్పదైన ప్రయాణం. కష్టాలు కన్నీళ్లు లేని జీవితాలు ఉండవు, శ్రమలు ఇరుకులు ఇబ్బందులు లేని జీవితాలు ఉండవు. కొందరు వాటిని ధైర్యంగా ఎదుర్కొని విజయులు అవుతారు, కొందరు వాటిని చూసి కృంగిపోయి పరాజయులు అవుతారు. అదొక్కటే తేడా. ప్రతి మనిషికి మిగిలిందంతా కామన్, మిగిలిందంతా ప్రతి మనిషికి కామన్. అదొక్కటే తేడా. ఏంటి తేడా? గెలిచావా, ఓడిపోయావా, తల దించావా, తల ఎత్తుకున్నావా, ఎదుర్కొన్నావా, లొంగిపోయావా. That is the difference.